నా ప్రక్కనున్న ఏం పేరు పిచ్చమ్మ, బాప్తీసం తీసుకున్న తర్వాత రిబ్కాగా మార్చబడింది. అయితే జనవరి నెలలో పాస్టర్ గారు వాళ్ళు కృతజ్ఞత ప్రార్థన ఏర్పాటు చేశారు జనవరి నెలలో. అప్పుడు మేము మా సంఘస్థులు సుందరయ్య కాలనీ వాళ్ళు, అలాగే సాగరపాలెంలో ఉన్న వాళ్ళు అందరం కలిసి వస్తుంటే పాస్టర్ గారు ఫోన్ చేశారు. ఇంచుమించు 7:30 కావస్తుంది. అప్పుడు ఫోన్ చేసి, అక్క మీరు ఎక్కడున్నారు, మీతో పాటు కూడా పిచ్చమ్మ రావాలంట, రాకపోతే చాలా సమస్య వస్తుంది అని చెప్పారు. చెప్తే నేనేమో వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వెంటనే అందుకోవడానికి అంత ఇది కాలేదు, రెస్పాండ్ అవ్వలేదు. అయితే నేను వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేసి, మా వెంట వచ్చారు మల్లేశ్వర సిస్టర్ గారు, ఆమె పేరు ద్వారక, వారికి ఫోన్ చేసి ఇలాగా రాకపోతే సమస్య వస్తుందంట, మళ్ళీ దేవుడు ఎందుకు చెప్పారో తెలియదు నాకు, మీరు పంపించండి అంటే మేము ఆటో అక్కడ ఆపేసి ఇంచుమించు ఒక గంట సేపు అలాగే ఉండిపోయాం. మేము ఇంచుమించు ఇక్కడికి వచ్చేసరికి 9 అయింది. అయితే దైవజనరాల ద్వారా దేవుడు బయలుపరిచిన మాట ఏంటి అంటే, ఈమె ఆ రోజు ప్రార్థనకు రాకపోతే గల్లంత అయిపోయేది అని చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు సజీవంగా ఉంది అంటే దైవజనరాలు ప్రార్థన, వారి ద్వారా దేవుడు చెప్పినటువంటి వాగ్దానాన్ని బట్టి ఈరోజు మీ ముందు సజీవంగా ఉండడానికి ప్రభు ఎంతో సహాయం చేశారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తర్వాత రోజు దైవ సేవకురాలు రమ్మంటే ఇక్కడికి వస్తే ప్రార్థన చేశారు ప్రభు. ఆ తర్వాత వారికి మరణాన్ని కొట్టేశారని కూడా చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ తర్వాత మేము ఫిబ్రవరి 17 రాకపోవడం వలన మేము వారు ఇంచుమించు 50,000 రూపాయలు హాస్పిటల్ పోసారు, కానీ ఆరోగ్యం అయితే రాలేదు. కనుక ఈ 17వ తారీఖు ప్రార్థనకి వారిని తీసుకొని రావడానికి ప్రభు ఎంతో సహాయం చేశారు. అందును బట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడి సాక్ష్యం దీవించునుగాక, ఆమేన్. అలాగే మా పాప ఆశ్రిత, అలాగే బాబు జాన్ శామ్యుల్, మా బాబు ఇక్కడ వచ్చారు. అయితే మా బాబుకి 2 కంటి నరాలు చిట్లిని అని డాక్టర్లు చెప్పారు. మేము హాస్పిటల్ తీసుకెళ్ళాం. మందులు ఓ పూట వేసుకుంటే మరో పూట వేసుకోలే. అయితే అక్క దగ్గర ప్రార్థన చేయించుకోవడానికి వచ్చినప్పుడు, మేము ఇక్కడ ప్రార్థనకు వచ్చినప్పుడు ప్రభు ఒక కుడి కన్ను సహాయం చేస్తారని చెప్పారు. మళ్ళీ అలాగే ప్రార్థనకు వస్తూ ఉంటే 2 కళ్ళకి ప్రభు సహాయం చేస్తారని చెప్పారు. వాస్తవానికి మందులు కోసం హాస్పిటల్కి వెళ్ళినా మందులు వాడలేదు, సరిగ్గా వాడలేదు. అది కంటి నరాలు చిట్లిని అంటే చాలా ప్రమాదం. కానీ వాడకుండా ప్రభు కంటి నరాల్ని మంచిగా సెట్ అయ్యేటట్టు సహాయం చేశారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే పాపకు కూడా ఐ ఇన్ఫెక్షన్ వచ్చింది. అయితే ఐ ఇన్ఫెక్షన్ ప్రభు సహాయం చేస్తారని ఈ 17వ తారీఖు ప్రార్థనలోనే ప్రభు చెప్పారు. అలాగే పాపకు కూడా ఐ ఇన్ఫెక్షన్ నుండి విడిపించి ప్రభు సహాయం చేశారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఎంతో కార్యం చేశారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా కోసం ప్రార్థన చేసిన దైవజనరాలకి, హెప్సిబా సిస్టర్ గారికి, పాస్టర్ గారికి మా వందనాలు. కూడి వచ్చిన సంఘానికి మా వందనాలు. దేవుడి సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.